హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై 21వ తారీఖు ఆదివారం రోజున గురు పూర్ణిమ. ఇది చాలా శక్తివంతమైనది. పౌర్ణమి రోజున చేయవలసిన పూజా విధానము. హిందూ panchangam ప్రకారం ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. గురు పౌర్ణమి యొక్క పూజా విధానము, శుభముహూర్తము, గురు పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఇలాంటి విషయాలను గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గురు పౌర్ణమి మహాశక్తివంతమైనది. ఇంతటి పవిత్రమైనటువంటి రోజున శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేకమైనటువంటి పూజలను నిర్వహిస్తారు. ఈ సంవత్సరము జూలై 21వ తారీఖు ఆదివారం రోజున గురు పౌర్ణమి వచ్చింది. ఈ పవిత్రమైన రోజు విష్ణుమూర్తికి అంకితం ఇవ్వబడింది. ఈ సంవత్సరము గురు పూర్ణిమ సందర్భంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి శుభయోగాలు ఏర్పడి ఉన్నాయి. సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, ప్రీతియోగం వంటి శుభయోగాలు వచ్చినాయి. ఇవి చాలా అద్భుతమైనటువంటి యోగాలు. ఇంతటి శక్తివంతమైనటువంటి అమృత యోగాలలో మీరు ఇంట్లో పూజలను చేసుకొని కొన్ని నియమాలను పాటించాలి చాలు. మీరు ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందుతారు. మీరు ఈ గురు పౌర్ణమి రోజున చేసే పూజల వలన మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. ఈ పౌర్ణమి నాడు స్త్రీలు తప్పకుండా తలస్నానం చేయాలి. తరువాత పాపిట్లో కుంకుమ బొట్టును పెట్టుకొని కాళ్ళకి పసుపు రాసుకోవాలి. ఇంట్లో పూజని తప్పనిసరిగా చేసుకోవాలి. పౌర్ణమి నాడు ఇంట్లో మీరు పూజ చేసేటప్పుడు మీ చేతిలోకి కొన్ని అక్షింతలను తీసుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఆ దేవుడికి చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. తరువాత మీ చేతిలో ఉన్నటువంటి అక్షింతలను మీ తలపైన చల్లుకోవాలి. ఈ విధంగా చేయడం వలన దేవతల యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది.
ఈ పౌర్ణమి నాడు మీరు పూజ చేసేటప్పుడు మీ పూజలో తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి. లేదంటే మీరు చేసేటటువంటి పూజ అసంపూర్ణం అవుతుంది. మీరు మీ ఇంట్లో పూజని చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీకు తరతరాలుగా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రోజున మీరు పూజ చేసేటప్పుడు దేవుడికి బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించండి, చాలా మంచిది. చివరగా దేవుడికి హారతి ఇచ్చి పూజని ముగించాలి. గురు పౌర్ణమి నాడు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పూజని చేసుకోవాలి. ఈ రోజున ఏ ఇంట్లో అయితే దీపారాధన చేస్తారో ఆ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం కలిసి వస్తుంది. పౌర్ణమి నాడు వచ్చేటటువంటి చంద్రకిరణాలు అత్యంత శక్తివంతమైనవి. ఈ శక్తివంతమైనటువంటి చంద్రుని యొక్క కిరణాలు మన శరీరం పైన పడగానే మీకు ఉన్నటువంటి దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టము వరిస్తుంది. ఈ రోజున చంద్రుణ్ణి గనక చూసినట్లయితే మీ కంటి చూపు చాలా బాగా మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రము సమయంలో చంద్రుడిని చూస్తూ మనసులో ఉన్నటువంటి కోరికని ఆ చంద్ర భగవానుడికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ గురు పూర్ణిమ నాడు గురువుల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు సమీపంలో ఉన్నటువంటి ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి గుడిలో దేవుడిని దర్శించుకొని పండితుల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఎవరైతే ఈ పౌర్ణమి నాడు పండితుల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వాళ్ళకి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. గురువుల ఆశీర్వాదాన్ని తీసుకోలేని వాళ్ళు ఈ గురు పౌర్ణమి నాడు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ విధంగా చేయడము వలన మీ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నా అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ గురు పౌర్ణమి రోజున ఎరుపు రంగు దుస్తువులను ధరించండి, చాలా మంచిది. ఎందుకనగా లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే మహా ఇష్టం. ఈ పౌర్ణమి నాడు ఉదయం పూట పూజ చేసి మళ్ళీ సాయంత్రం తప్పకుండా పూజను చేసుకోవాలి.
అయితే ఈ గురు పౌర్ణమి నాడు ఉదయం పూట పూజ చేయలేకపోయినా పర్వాలేదు, కానీ సాయంత్రం కాలం మాత్రం ఖచ్చితంగా పూజని చేసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పౌర్ణమి నాడు సాయంత్రం 7 గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందరకు లక్ష్మీదేవి వస్తుందంట. కాబట్టి ఈ పౌర్ణమి నాడు సాయంత్రం కాలంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడుచుకొని లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అష్టదళ ముగ్గును వేయండి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ అష్టదళ ముగ్గును వేయడం వలన ఆ లక్ష్మీదేవి ఎంతగానో సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి నాడు దేవతలందరూ భూలోకానికి ప్రవేశం చేస్తారట. ఈ పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. కాబట్టి మనము చేసినటువంటి పాపాల నుండి విముక్తిని పొందాలనుకుంటే ఈ పౌర్ణమి నాడు మీరు ఏదైనా గంగా నదిలో స్నానం ఆచరిస్తే మీకున్నటువంటి పాపాలన్నీ వినాశనం అయిపోతాయి. అంతేకాకుండా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ పౌర్ణమి రోజున మీరు ఉదయం పూటనే నిద్రలేచి నదిలో స్నానం చేయండి. ఇలా నదులలో స్నానం చేయడం వీలు కానటువంటి వారు మీరు ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ ఇంట్లోనే స్నానం చేస్తే సరిపోతుంది. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో కనుక ఆదాయానికి మించిన ఖర్చులు ఉన్నట్లయితే పౌర్ణమి నాడు సాయంత్రం పూట మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఈ విధంగా చేయడం వలన మీకు డబ్బు సమస్యలు అనేటివి ఉండవు. అంతేకాకుండా మీకు అదృష్టము వరిస్తుంది. ఈ గురు పౌర్ణమి నాడు మాత్రం ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితులలోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. లేదంటే మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. పౌర్ణమి నాడు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని నమ్మకము. అందుకనే ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రావి చెట్టుకి 3 ప్రదక్షిణలను చేయండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి నాడు రావి చెట్టుకి కానీ తులసి మొక్కకి కానీ నీళ్లను పోయండి. ఇలా చేయడం వలన మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఈ గురు పౌర్ణమి సందర్భంగా మీరు కొన్ని వస్తువులను దానం చేయండి. ఇలా చేయడం వలన మీకు విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఇంతటి మహాపవిత్రమైనటువంటి పౌర్ణమి రోజున శనగపప్పుతో చేసినటువంటి మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలని ఇలా మీ స్తోమతకు తగ్గట్టుగా దానం చేయండి. పౌర్ణమి నాడు మీరు నిరుపేదలకు దానం చేసినట్లయితే మీకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే అనేక మందికి ఎలాంటి పని చేసినా అస్సలు కలిసి రాదు. కొంతమందికి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి నాడు సాయంత్రం పూట ఒక చిన్న గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి మీ ఇంట్లో ఎవరికీ కనబడని ప్రదేశంలో ఏదైనా ఒక మూలాన పెట్టండి. పౌర్ణమి ముగిసిన తరువాత మరుసటి రోజున ఈ ఉప్పుని బయట పాడవేయండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఈ గురు పౌర్ణమి నాడు మీరు ఏదైనా దేవాలయంలో కొబ్బరికాయలు కొట్టండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకనగా కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. అందుకని ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పకుండా దేవాలయంలో కొబ్బరికాయని కొట్టండి. ఆ త్రిమూర్తుల యొక్క ఆశీర్వాదాన్ని పొంది మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.